Welcome to CRB9 news.
వాచ్మెన్ డూటీల నుండి వీఆర్ఎలకు మినహాయింపు ఇవ్వాలంటూ వీఆర్ఏలు ధర్నా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం ఆధ్వర్యంలో మండల కమిటీ తమ సమస్యలపై రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం మండలాల్లో వాచ్మెన్ విధులను వీఆర్ఎలకు వేయడం వలన ఆర్థికంగా చితికిపోతున్నామని, వాచ్మెన్ డ్యూటీలు రద్దు చేసి ఖాళీగా ఉన్న వాచ్మెన్, అటెండర్, రికార్డ్ అసిస్టెంట్ పోస్టులను సీనియార్టీ పద్ధతిలో భర్తీ చేయాలని రాష్ట్ర కమిటీ అధికారులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుందన్నారు.
డ్యూటీలన్నీ రద్దు చేయాలి. రికార్డ్ అసిస్టెంట్ పోస్టులన్నీ ఫుల్ చేయాలి.
నైట్ వాచ్మెన్ డ్యూటీలు వేసి ప్రభుత్వం కొత్తగా నైట్ వాచ్మెన్ డ్యూటీలు తేవడం జరిగింది. అది గ్రామాల్లో పనిచేయడమే కాకుండా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో కూడా నైట్ వాచ్మెన్ డ్యూటీలు చేయాల్సిన పరిస్థితి వీఆర్ఏలకి ఈరోజు ప్రభుత్వం వల్ల చాలా బాధపడాల్సి వచ్చింది. పర్మనెంట్గా నైట్ వాచ్మెన్ డ్యూటీలు వేయాలని ప్రభుత్వాన్ని వీఆర్ఏ సంఘం తరపున కోరుతున్నాం. అంతేకాకుండా రెవెన్యూ సమస్యలు అయినటువంటి నైట్ వాచ్మెన్లు, రికార్డ్ అసిస్టెంట్లు, మేము ప్రమోషన్ విషయాల మీద కూడా సానుకూలంగా స్పందించి మా యొక్క డిమాండ్ని నెరవేరుస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సార్, నా పేరు సింహాచలం నాయుడు సార్. గ్రామ రెవెన్యూ సహాయకుడిగా చీడికాడ మండలంలో పనిచేస్తాను సార్. కొత్తగా నైట్ వాచ్మెన్ డ్యూటీలు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నైట్ వాచ్మెన్ డ్యూటీలు వేయడం జరిగింది. గతంలో మాదిరిగా నైట్ వాటి డ్యూటీ నుంచి మినహాయింపునిచ్చి మా యొక్క డిమాండ్ను పరిశీలించి ప్రభుత్వాన్ని తక్షణమే కోరుతున్నాం. నైట్ వాచ్మెన్ డ్యూటీలు కాకుండా మా యొక్క ప్రధాన డిమాండ్ అయినటువంటి ఖాళీగా ఉన్న వాచ్మెన్, అటెండర్, డ్రైవర్లు, వీఆర్ఓ పోస్టులు కూడా తక్షణమే భర్తీ చేసి మాకు పని ఒత్తిడిని తగ్గిస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాకుండా రోజంతా గ్రామాల్లో పనిచేసి రాత్రి సమయాలు కూడా మళ్ళీ తహసీల్దార్ కార్యాలయం వద్ద నైట్ వాచ్మెన్ డ్యూటీల నుంచి మినహాయింపునిచ్చి మా యొక్క పని ఒత్తిడిని తగ్గించి పనికి తగ్గ వేతనం చెల్లిస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.